రాంగ రాంగ దీన్ని ఆ ఊరేందో జస్ట్ దీని వెనకనే గోడ వెనకనే ఊరున్నది ఎలికట్ట. ఆ ఊరు పేరు తెలియదు. ఆ కారు ఆగిందాడ. ఏంటంటే ఆడోళ్ళు బిందెలతో కొట్టుకుంటారు, నీళ్ళ కోసం కొట్లాడుతున్నాడు. నేను కారు దిగి వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడినా. మాట్లాడితే మా పరిస్థితికి ఇట్లా అయిపోయింది, అర్ధ గంటకు ఒక బిందె నిండుతలేదు, మేము మధ్యాహ్నం నుంచి ఒకళ్ళు మేము నా బిందె ముందంటే నీ బిందె ముందని కొట్లాడుకుంటున్నామని పాపం మహిళలు అలా బాధపడుతూ చెప్పింది. మాట్లాడుకుంటే వాళ్ళు ఏమంటున్నారు, మాకు జనరల్ గా ఓటేస్తే ఒక ఎమ్మెల్యే అవుతాడు, కానీ మా పాలకుర్తి నియోజకవర్గానికి మేము ఓటేస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు అయినరు, అత్త ఎమ్మెల్యే కోడలు ఎమ్మెల్యే. అత్త ఎమ్మెల్యే దగ్గర పోతే కోడలు ఎమ్మెల్యే కోపం వస్తుందట, కోడలు ఎమ్మెల్యే దగ్గర పోతే అత్త ఎమ్మెల్యే కోపం వస్తుందట. అరే ఒక్క ఓటేస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, ఏమైనా లాభం అవుతుందేమో అనుకుంటే ఒక్క నయా పైసా పని అయితలేదు. కేసీఆర్ ఉండంగా వచ్చిన మంచినీళ్లు చక్కగా వస్తలేవు, రైతు బంధువు పడతలేదు, బోరు బావులలో నీళ్లు లేవు, కరెంటు చక్కగా వస్తలేదు, మోటార్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, మా బతుకులు ఆగమైనాయి అని అక్కా చెల్లెలు చెప్తే నేను అక్కడ కొంచెంసేపు వెనుక ఒక పావు గంట లేట్ అయింది. వాళ్ళ బాధలో ఉంటే ఏందని జరసేపు విని వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చిన.